అండి అందరికీ చుట్టం చూపుగా వచ్చింది చూసిపోవాలి కానీ ఇలా చేసిపోతే ఎలా చెప్పండి. ఇంతకీ ఆ చుట్టం ఎవరు అనుకుంటున్నారా? అదేనండి ఎలక. పది నిమిషాల్లో అయిపోవాల్సిన పని నన్ను గంట గంటన్నర అయితే చేసేసింది. ఎలాగో అలాగా సింక్లో ఉండే బోకులన్నీ తీసుకొని వచ్చి బయట వేసుకొని కడిగేశాను. కడగడంతోనే అయిపోదు కదా, ఇదంతా తోసుకొని తుడుచుకొని అయ్యేసరికి ఆడికి ఆ పని అయిపోయింది మనకి. ఇంతటితో పని అయిపోయిందిలే అనుకునేసరికి కుళాయికి నీళ్ళు అయితే వచ్చేసినాయి. అబ్బా, ఒక ప్రశాంతంగా ఒక పని అయితే అయిపోయింది అనుకునే లోపల ఇంకోటి స్టార్ట్ అయిపోతుంది. అసలు ఇవాళ నేను లేచిన టైమే బాగాలేదనుకుంటా. నీళ్ళు వస్తానాయి లేలే అని చెప్పి మిషన్లో బట్టలు వేసేసి నేను ఫ్రెష్ అవుదాం ఫ్రెష్ అయ్యి మిషన్ మీదకి వెళ్దాం అనుకున్నా. అప్పుడే ఇంకో ఫోన్ అయితే వచ్చింది నాకు. ఇవాళ పొదుపు మీటింగ్ ఉంది బ్యాంక్ దగ్గర, అందరికీ తొమ్మిదిన్నర కల్లా వచ్చేయాలని చెప్పిర్రు. ఇంకేం చేద్దాంలేండి, మొత్తానికి ఏమనుకున్న పని అయితే అవ్వట్లేదు. ఇంకెలాగోలాగా నేను మొత్తం అంతా కిచెన్ అంతా క్లీన్ చేసుకొని తోచి అంతా తుడిచేసిన. దీంట్లో అయితే ఒక మంచి విషయం జరిగిందండి. బియ్యం అక్కడే పెట్టుకొని ఉండే, దాని మీదకైతే ఒక చుక్కు కూడా నీళ్ళు వెళ్ళలేదు, దేవుడి దయ.